హాయ్, హలో, అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 25.
బాగున్నా ఆంటీ అని తిరుగు విష్ చేస్తూ మీరెలా ఉన్నారు అని ఆమె పక్కనే ఉన్న కిషన్, అన్వి ఫాదర్ని పలకరిస్తూ నవ్వుతుంది రోహి. ఒక 4 నిమిషాలు అక్కడే నిలబడి రూమ్లోకి వెళ్తూ ఉంటే అనిత అంటుంది. వదిన, అమ్మాయికి ఏమైనా సంబంధాలు చూస్తున్నారా అని. ఇప్పుడే ఏంటి వదిన, తను ఇంకా చదువుకుంటా అంటుంది. ఇంకో సంవత్సరం అయ్యాక దాని చదువు పూర్తి అవుతుంది, అప్పుడు చేస్తామని బదులు ఇచ్చిన తర్వాత ఇప్పటి నుండి చూస్తే కదా చెల్లెమ్మ, అప్పటికి సంబంధాలు కుదురుతాయని ఒక వాస్తవం ఒకటి వదులుతాడు కిషన్. నిజమే, కానీ మీ బావగారు అదే పనిలో ఉన్నారు అని అనగానే, అవును వదిన, ఇప్పటి నుండి చూసి ఖాయం చేసుకుంటే అప్పటికి గాని అవ్వవు. ఇలా కాదు అని చదువుతుంది అని మనం ఊరుకుంటే ప్రేమ అంటూ గుడిలోకి వెళ్ళి ఒక తాళి మెడలో వేయించుకొని ఇంటి ముందు నిల్చుంటారు. ఈ మధ్య కట్నం పోయలేని తండ్రులను చూసి అమ్మాయిలు, ఆస్తి, ఉద్యోగం ఏవీ లేని అబ్బాయిలు మంచి ఫ్యామిలీ నుండి వచ్చే అమ్మాయిలని ట్రాప్ చేసి పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు అంది అనిత. మనం చూస్తూ ఉన్నాం కదా వదిన అంటూ చిన్న కొడుకుది అలానే అయ్యింది అని వెక్కిరించినట్టు నేరుగా కాకుండా ఇలా అంటుంది అనిత. అంటే ఆరు జాబ్ వారికి ఉన్న ఆస్తి చూసి తన చెల్లెలి కూతుర్ని 30 లక్షలు కట్నమిచ్చి పెళ్లి ఖాయం చేసుకుందామంటే కుదరదు అని సునంద చెప్పింది. వాడికి ఇంకా ఎక్కువ కట్నం ఇస్తారు అని గొప్పలు చెప్పినందుకు దెప్పి పొడిచినట్టు మాట్లాడుతుంది ఇప్పుడు. వియ్యపురాలు వెక్కిరింపు మాటలు అర్థమవ్వని అమాయకురాలు కాదు కదా సునంద. మనం ఎన్ని అనుకుంటే ఏం లాభం, వారి తలరాతలు ఉన్నవారిని తప్పించడం మన వల్ల అవ్వదు కదా వదిన అని మొహం పక్కకి తిప్పి, మీకు ఒక అబ్బాయి ఉన్నట్టు గుర్తు, సంబంధాలు చూస్తూ ఉన్నారా లేక సమాజంలో అమ్మాయిలు ఇలానే అదే మీరు అన్నట్టు కట్నం పోయలేని వాళ్ళు ఉంటారు కదా ఎవరు అయినా కౌంటర్ అటాక్ వేస్తుంది సునంద. సునంద మాటలకి మూతి విరిచి మేము వెళ్ళి వస్తాం, ఆరోగ్యం జాగ్రత్త వదినగారు అని కిషన్ వైపు చూడగానే అక్కి అయ్యో అత్తయ్య రాక రాక వచ్చారు, భోజనం చేసి వెళ్ళండి అని అన్నాడు. అల్లుడు కదా, కొడుకు అన్న వెంటనే సునంద కూడా ఉండమని తిని వెళ్ళమని అంది. అల్లుడు వియ్యపురాలు కూతురు మరి మరీ అడుగుతూ ఉంటే సరే అన్నారు. అక్కి అత్తగారికి మామగారికి చుట్టరికం చేయాలి అని చికెన్ తేవడానికి బయటకి వెళ్తే కిషన్ గారిని కూడా తీసుకువెళ్ళాడు. అన్వి కప్పులు ప్లేట్లు తీసిస్తూ ఉంటే అనిత సునంద మాట్లాడుకుంటూ ఉన్నారు. టైం చూసుకుని నైట్ వంట చేయడానికి బయటకు వచ్చిన అర్చుకి అనిత కనిపించింది. ఆమె ఎవరు అని తనకి తెలియకపోవడంతో పలకరించకుండా కిచెన్లోకి వెళ్తే తానే నా వదిన, మీ చిన్న కోడలు అని తన కూతురు కంటే అందంగా ఉన్న అర్చన్ని చూసి అడుగుతుంది అనిత. అవును అని పొడి పొడిగా చెప్పి నడుముకి డాక్టర్ రాసి ఇచ్చిన ఆయింట్మెంట్ రాసుకుంటూ ఉంది సునంద.
కిచెన్లో కనిపిస్తున్న అన్విని చూసి తనేమైనా వంట చేస్తుందేమో అని అక్క ఏం కర్రీ చేద్దామని అడుగుతుంది అర్చన. అర్చుని చూసి మీ బావగారు చికెన్ తేవడానికి బయటికి వెళ్ళారు, ఆయన వచ్చేలోగా రైస్ అండ్ చపాతీ కోసం పిండి తడుపు అంటూ చెప్పింది. అన్వి చెప్పగానే ఇప్పుడు చికెన్ ఎందుకు అంది అర్చన. అసలే అత్తయ్యకు నడుము నొప్పి ఉంటే ఇప్పుడు చికెన్ అవసరమా అని మనసులో అనుకున్న అర్చుని సునంద పిలుస్తుంది. అత్తగారి పిలుపుకు కిచెన్ నుండి అర్చు నిల్చుని ఉంటే అనితని చూపించి తను అన్వి వాళ్ళ అమ్మ అంటూ పరిచయం చేసి తానే మా ఆరుగాడు తెచ్చుకున్న అమ్మాయి అంటుంది సునంద. అనితకి నమస్కారం చేసి తెచ్చుకున్న అమ్మాయి అనడం ఎందుకు, చిన్న కోడలు అంటే ఏమవుతుంది అని మనసులో అనుకుంది. కోపం వచ్చింది. అయినా ఇప్పుడు ఊరుకోవాలి, ఇప్పుడు తనకి నిదానం అవసరమని కామ్గా ఉంటే నువ్వేనా అని వేరు వివరాలు అడుగుతూ స్కూల్లో పనిచేస్తున్నావా అంటుంది చివరలో. ఆవిడకి సమాధానం ఇచ్చి లోపలికి వెళ్తే సంస్కారం కాదు అని అలాగే అంటుంది. అన్వి అమ్మ రా అంటూ తనని తన రూమ్లోకి తీసుకువెళ్తే వాళ్ళు వెళ్ళిన తర్వాత అన్వి అమ్మా నాన్నలకు కూడా వంట చెయ్యి అండ్ అక్కి చికెన్ తెస్తాడు వండు అంటూ తనకి ఒక ఎగ్ వండమని అంటుంది సునంద. అలాగే అత్తయ్య అని కిచెన్లోకి వెళ్తున్న అర్చుకి అక్కి ఎదురై అతను తెచ్చిన కిలోన్నర చికెన్ని ఇస్తూ అన్విని పిలుస్తాడు. తమ రూమ్లోకి వెళ్ళి తల్లితో ముచ్చట్లు పెడుతున్న తనకి అక్కి పిలుపు వినిపించడం జరగదు. నేను మీ అక్కని పిలుస్తా, దీన్ని కొంచెం వండు అని కిషన్ని తన మామగా పరిచయం చేసి మా తమ్ముడి భార్య అర్చన అని చెప్తాడు అక్కి. ఆయనకి నమస్కారం చేసి చికెన్తో లోపలికి వెళ్ళిన అర్చన ఒక్కో పని చేస్తూ ఉంటే 20 నిమిషాలు అయినా రూమ్ నుండి రాని అన్విని చూసి అర్చన ఒక్కతే అన్ని పనులు కష్టమని రోహిణి పిలిచి వదినకి సాయం చేయని చెప్తుంది సునంద. అలాగే అమ్మ అని రోహి వెళ్ళి అర్చు చపాతీలు చేస్తూ ఉంటే తను కాలుస్తూ సాయం చేసి అరగంట ఇద్దరు కిచెన్లో పనంతా చేసేసి గిన్నెలు కూడా తోమి బయటికి వచ్చారు. ఎంతసేపు అయినా అన్వి అక్కిలు తమ రూమ్ నుండి రాలేదు. వారి అత్తామామలతో మాట్లాడుతూ అతని గదిలోనే ఉన్నారు. సునంద టీవీలో సీరియల్ చూస్తూ ఉండిపోయింది. రోహి రూమ్కి వెళ్ళిపోతే అర్చు కూడా తన గదికి వెళ్ళి స్నానం చేయడానికి వాష్రూమ్కి వెళ్ళింది. స్నానం ముగించి శారీ మార్చుకుంటూ ఆలోచనలో పడింది అర్చన. తను అన్వి ఇద్దరు ఆ ఇంటి కోడళ్ళే. అర్చు ఇప్పుడు వచ్చింది, అలా అని అన్వి కూడా వచ్చి ఎక్కువ రోజులు ఏమీ అవ్వలేదు, 6 నెలలు తేడా అంతే. ఇద్దరు కోడళ్ళు ఒకేలా ఉండాలి అని లేదు, అది వారి పర్సనల్ అయి ఉండొచ్చు. బట్ అత్తకి మాత్రం ఇద్దరు సమానమై ఉండాలి కదా. ఒకరిని రామకన్ను మరొకరిని సీతకన్ను వేసి చూడడం ఏంటి? సరే నేనంటే ఆమెకి ఇష్టం లేదు, కానీ కట్నం ఇవ్వకుండా ఆమె కొడుకుని పెళ్లి చేసుకుని ఉండొచ్చు. అయితే ఆ కోపం నా ఒక్కదాని మీద ఎందుకు? ఆమె కొడుకు కూడా ఇందులో తప్పు ఉంది కదా. పూర్తిగా అతని తప్పు మాత్రమే ఉంది. అతని పరిస్థితికి ఆమె తల వంచి తాళి కట్టాడు.
అయినా ఎప్పుడు ఏమీ అన్నది లేదు. ఇంట్లో కొద్ది రోజులు ఎడమొహం పెడమొహంగా ఉన్నా నువ్వు పట్టించుకోకు, నేను చూసుకుంటా అన్నాడు ఆరు. ఎవరికైనా ఉంటుంది కదా అని కూడా చెప్పాడు. అతను చెప్పాడు అని కాదు, అవును కదా అని తాను కూడా ఆలోచించి ఒప్పుకుంది. అలానే కొద్ది రోజులు సర్దుకుపోవాలి అని చూస్తుంది అర్చన. అందుకు తగ్గట్టుగానే ఇంట్లో ఎవరు ఏమన్నా మిన్నుకుండిపోతుంది. కోపం ఉంటే తన మీద చూపించాలి. అందుకు తాను కూడా వ్యతిరేకం కాదు. కానీ ఇంటికి వచ్చిన ఆమె తల్లిదండ్రులు ఏం చేశారు? తప్పు తాను చేసిన తప్పుకు కూడా వారే తలవంచుకొని ఉన్నారు. ఆడపిల్ల తల్లిదండ్రులుగా వాళ్ళు ఎప్పుడూ తగ్గే ఉన్నారు. పంచాయతీ అంటూ పిలిపించినా ఊరుకున్నారు. ప్రేమ అని అమ్మాయి వెళ్తే పంతమని ఊరుకోలేక వచ్చి మాట్లాడారు. అత్తగా ఎన్ని కండిషన్లు పెట్టిందో అయినా ఊరుకున్నారు. ఒక్క మాట కూడా నాతో చెప్పలేదు. కానీ నాకు తెలీదా? ఆమెను నేను చూస్తున్నా కదా. ఏదో పెద్ద కండిషన్ పెట్టినట్టు ఉన్నారు. అందుకే అమ్మ వాళ్ళు నాతో ఏదీ చెప్పడం లేదు. పెట్టుకుంటే గొడవ, పెంచుకుంటే పంతం, దూరం వెళ్తే బంధాలు కాకుండా పోతాయని తల ఆడించి ఉంటారు. అయినా నేను ఏమీ అనుకోను. ఒక అబ్బాయి తల్లిదండ్రులుగా అతనికి వచ్చే కట్నం మీద వారికి ఆశ ఉంటుంది. కొన్ని కోరికలు ఉంటాయి. అందరూ అలానే ఉన్నారు. ఒక వీళ్ళు అనే కాదు, ఏది ఎలా జరిగినా ఇంటికి పరామర్శకి వచ్చిన వారికి కనీసం మంచినీళ్ళు ఇవ్వడం అనేది కనీసం ధర్మం. అది కూడా ఇవ్వలేదు. కూర్చో అని కూడా అన్నది లేదు. ఇంకా వచ్చిన వారిని ఎన్నో మాటలు కూడా అన్నారు. కూతురు అత్తింట్లో సక్రమంగా కాపురం చేసుకోవాలని మాట్లాడకుండా ఉండిపోయారు. వాళ్ళని ఎన్నో మాటలు అని పంపించి ఆమె పెద్ద కోడలు అమ్మా నాన్నలని మాత్రం టీలు పకోడీలు ఇంకా భోజనం కూడా చేసి వెళ్ళమని చెప్పడం, చికెన్ తేవడం, చుట్టరికం చేయడం. ఎందుకో అచ్చుకి కన్నీళ్ళు ఆగలేదు. వాళ్ళు కూడా వీళ్ళలానే వియ్యంకులు కదా. పెళ్ళెలా చేసుకున్నా నేను ఆవిడకి కోడలినే కదా. నా తల్లిదండ్రులకు కనీసం ఆమె ముందు కూర్చునే అర్హత కూడా లేదా? వచ్చి అరగంట అయినా కూర్చో అనలేదు అని అలానే నిల్చుని పోయారు. ఆ మాత్రం మర్యాద కూడా నా వాళ్ళకి చేయలేరా? మీ ఇంట్లో తినడానికి వచ్చారా, తాగడానికి వచ్చారా? మీకు ఆరోగ్యం బాగోలేదు అని తెలిసి పరామర్శించడం కోసమే కదా వచ్చింది. కోసం వచ్చిన వారికి ఛాయ్ నీళ్ళు కూడా ఇవ్వాలి అనిపించలేదు. అంటే నా వాళ్ళు ఏమీ కట్నం పోయలేదు అనే ఉద్దేశ్యంతో అలా ప్రవర్తించారు వారితో. అదే మీ పెద్ద కోడలు తల్లిదండ్రులు కట్నం పోశారు కనుక అన్నీ అమర్చుతూ ఉన్నారు వారికి. పరామర్శకి వస్తే భోజనాలు పెట్టడం, ఇంట్లో కూర్చోబెట్టుకుని మాట్లాడడం చేస్తారు అని అర్చన తనలో తానే ఎన్నో అనుకుంటూ కంటిని దాటిన కన్నీటిని తుడుచుకుంటూ కొంగుబొడ్లో దోపుకుంటూ బయటికి వచ్చింది. అర్చన వచ్చేసరికి ఇంట్లో వాళ్ళందరూ డైనింగ్ టేబుల్ ముందు కూర్చుంటే ఎప్పుడూ లేనిది తన అమ్మా నాన్న వచ్చారు అని అన్వి వడ్డిస్తుంది. తినడానికి కూర్చుంది సునంద, అనిత మాత్రమే. అంటే సునందకి కొంచెం నొప్పి తగ్గినట్టు అవుతూ ఉంటే కొంచెం నడవడం చేస్తుంది. అందుకే డైనింగ్ టేబుల్ ముందు కూర్చోగలిగింది. రోహి కూడా వారితో పాటు కూర్చొని తింటుంది. అక్కి ఏమో రూమ్లో ఉన్నాడు. కిషన్ గారికి ఇంటికి వచ్చిన వియ్యంకుడు కావున ఫార్మాలిటీ ప్రకారం పెగ్ కలిపే పనిలో దేవేందర్ ఉంటే దాన్ని సర్వ్ చేసే పనిలో అక్కి ఉన్నాడు.
ఆరు ఇంకా ఇంటికి రాలేదు. అతను రావడానికి లేట్ అవుతుందని ఉదయమే చెప్పడంతో అర్చు కూడా ఫోన్ చేయలేదు. వండడం వరకు మాత్రమే తనతో పని, తర్వాత అవసరం లేదు అన్నట్టు కనీసం తనని పిలవను కూడా పిలవలేదు ఎవరు. అర్చుకి కూడా వెళ్ళాలి అనిపించలేదు. రూమ్లోనే ఉండిపోయింది. అందరూ తిని చివర్లో దేవేందర్, కిషన్లు తింటూ ఉంటే అన్వి తన తండ్రి ఉన్నాడు కనుక వడ్డిస్తుంది. అప్పుడే ఆరు వచ్చాడు. టైం 9 అవుతుంది. లేట్ అవుతుంది అనుకున్నాడు. కానీ వర్క్ త్వరగా అవ్వడంతో వచ్చేశాడు ఆరు. తింటున్న కిషన్ని పలకరించి లోపలికి వస్తూ ఉంటే హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్న అనిత పిలవకుండానే పెళ్లి చేసుకున్నావు కదా బాబు అంటుంది. నవ్వుతూ ఏదో అలా జరిగిపోయింది అనగానే సునంద మొహం విరవడం చూసి ఇప్పుడే వస్తాను ఆంటీ అని రూమ్లోకి వెళ్ళిపోయాడు ఆరు. ఒక్కతే రూమ్లో కూర్చొని ఉంది అర్చన. తన వైపు చూసిన ఆరు అతను వచ్చింది కూడా గమనించుకోకుండా ఆలోచిస్తూ తనని ఉన్న తనని అర్చు అని పిలిచాడు ఆరు. అప్పటి వరకు ఏదో ఊహలో బాధగా ఉన్న తను అతని పిలుపుకు తల తిప్పి చూసి ఆరు ఇప్పుడే వచ్చావా అంటూ టైం వంక చూసింది. 9 అవ్వడం చూసి లేట్ అవుతుంది అన్నావు అని అడుగుతూ ఎదురుగా నిల్చోగానే వర్క్ త్వరగా అయ్యింది వచ్చేసాను అన్నాడు ఆరు. అయినా నువ్వేంటి ఇంత డల్గా ఉన్నావు, ఎవరైనా ఏమైనా అన్నారా అని చెంప మీద చేయి వేసి అడుగుతూ ఉంటే నోటి వరకు వచ్చిన తన తల్లిదండ్రుల అవమానం చెప్పాలి అనుకుంది. ఎందుకో ఆగిపోయి లేదు నేను బాగానే ఉన్నాను, కొంచెం తలనొప్పి అంతే అని కన్నిటిని ఆపుకొని చెప్పింది అర్చన. అయ్యో నాకు కాల్ చేస్తే ఒక ట్యాబ్లెట్ తెచ్చేవాడిని కదా, ఇప్పుడు తీసుకువస్తాను అంటూ విప్పిన చొక్కాని మళ్ళీ వేసుకుంటూ ఉంటే ఆరు పర్లేదు మార్నింగ్కి తగ్గిపోతుంది, అప్పుడప్పుడు ఎక్కువ మాటలు వింటే ఉంటుంది కదా అంది అర్చన. వాట్ అన్నాడు. అదే స్కూల్లో పిల్లల అరుపులు అని కవర్ చేసింది. అంతేనా అని నమ్మకం లేక అడిగాడు. హా అంతే ఆరు అంటూ నువ్వు ఫ్రెష్ అయ్యేసి వచ్చే డిన్నర్ చేద్దామంది. డిన్నర్ నా కొంచెం ఆగు, బయట మా వాడి అత్తమామలు ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోని అప్పుడు వెళ్దాం. అవును ఇంతకి వాళ్ళు నిన్నేమైనా అన్నారా? ఎందుకు అడుగుతున్నా అంటే వాళ్ళు ఫుల్లీ మనీ మైండెడ్ అని చెప్పి మరోసారి అడిగాడు నిన్నేమైనా అన్నారా అని. అన్నారు అంటే నేరుగా కాదు, స్కూల్లో పనిచేస్తూ ఉంటావా అంటే నువ్వు జాబ్ చేయకుంటే మీ ఇంట్లో గడవదా అన్నట్టు వెక్కిరింపుగా అనిత అన్న మాటలు గుర్తు వచ్చాయి. కానీ ఇంట్లో గొడవలు మాటలు భర్తకి చెప్పే కుసంస్కారం లేని అర్చు వాళ్ళు నన్ను ఎందుకంటారు, వాళ్ళ ముచ్చట్లు వాళ్ళు పెట్టుకుంటున్నారు, నాకు అత్తయ్య వారిని పరిచయం చేస్తే పలకరించి నా పని నేను చూసుకున్నా అంటూ చెప్పింది అర్చన.
సరే అంతే కదా, ఇంకా ఏదైనా అన్నాడు. అమ్మ వాళ్ళు వచ్చారు, అత్తయ్యని చూసి వెళ్ళారు అంది. అవునా, ఉండమని అనకపోయావా అంటూ బట్టలు విప్పి టవల్ చుట్టుకుంటూ అడుగుతూ ఉంటే నాన్నిప్పుడు పొలం చేస్తున్నాడు కదా, ఉదయమే వెళ్ళాలి అని కుదరదు అంటూ వెళ్ళిపోయారు, ఉండమని అన్నా కూడా అని అబద్ధం చెప్పింది అర్చన. అవునా, సరే మరోసారి వచ్చినప్పుడు తీరిగ్గా ఉండేలా రమ్మని చెప్పు అంటూ అర్చుకి చెప్పి స్నానం చేయడానికి వెళ్ళిపోయాడు ఆరు. అతని మాటలు తల్లి అయిష్టం చూస్తూ అర్చుకి ఒకవైపు ఆనందంగా ఉన్నా మరోవైపు బాధగా ఉంది. భర్త ప్రేమ తనకి ఉన్నందుకు సంతోషించాలా లేక అత్త అయిష్టం భరిస్తూ ఇలానే ఉండిపోవాలా అని ఆలోచిస్తూ అర్చన బయట నుండి సునంద పిలుపు విని బయటకు వచ్చింది. వెళ్ళొస్తాం వదిన, ఇప్పటికే చీకటి అయ్యింది అంటూ అనిత కిషన్లు వెళ్తూ ఉంటే అర్చనకి కూడా చెప్తా పిలువు అన్నారు, అందుకే పిలిచింది. వండింది తినేసి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళాక సునంద నువ్వు ఆరునే తినాలి, తినేసి పడుకోండి అని చెప్పి అందరూ వెళ్ళిపోయి మెయిన్ డోర్ తాళం కూడా వేసేస్తారు. కథ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ ఇవ్వండి ప్లీజ్.